నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డ్రైనేజీ పూడికలు దగ్గరుండి తీయించాము కాబట్టే ఇంత పెద్ద భారీ తుఫాను వచ్చినా సరే ఉయ్యూరులో ఎక్కడ నీళ్లు నిలవలేదని అంటున్న ఉయ్యూరు మున్సిపాలిటీ చైర్మన్ వల్లభనేని నాని.
నియోజకవర్గం ఉయ్యూరు నగర పంచాయతీ ఏరియాలో అతిపెద్ద తుఫానుగా వచ్చి వానలు బాగా కురిసి అనేక ప్రదేశాల్లో కూడా అనేక చోట్ల బాగా ఇబ్బంది, నీళ్ళతో ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మేము ముందస్తుగా ఉయ్యూరు పట్టణంలో ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ముందు వర్షాలు రావడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే మేము ముందు 10 రోజుల ముందు నుంచి కూడా కాలువలో డ్రైన్లు శుభ్రం చేసి చేయటం వలన ఉయ్యూరులో ఎక్కడ కూడా 99% వాటర్ నిలవకుండా చక్కగా డ్రైన్ల ద్వారా నీళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. అందరం కూడా ముందస్తుగా చర్యలు తీసుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉయ్యూరు పట్టణంలో పాలకవర్గం కానీ మన ఎమ్మెల్యే బోడె ప్రసాద్ గారు కానీ అందరూ కూడా సహకారంతో కాలువలు డ్రైన్లు కూడా పూడిక తీయటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.